Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి. బెల్ బటన్ని ప్రెస్ చేయండి. బెల్ బటన్లో ఆల్ ప్రెస్ చేయండి. నేను పెట్టే న్యూ వీడియోలు మీరు చూడండి, కొత్త కొత్త video.
Hi friends, welcome to my channel Sunitha. Friends, ఈరోజు వచ్చేసాం ఎక్కడికి, ఎవర్ గ్రీన్ శనివారం వచ్చిందంటే లా మనము లాట్లలో మన శైలజ గారిని భవానీ ఫ్యాషన్ గుర్తుపెట్టుకోవాలి, మీరు మిస్ కావద్దండి. నా వీడియోలు మొత్తం సూరత్ నుంచి మంచి మంచి ఫ్యాక్టరీలు కంపెనీలు మీ గురించి తీసుకొని వస్తున్నా. తక్కువ బడ్జెట్లో ఎక్కువ లాభం ఉండాలి అంటే అది ఖచ్చితంగా చెప్తా, సూరతే పట్టు చీరలకు పెట్టింది భవానీ ఫ్యాషన్. అసలుకి పేరు పెట్టడానికి మీరు అవకాశమే లేదు. మీకు ఇక్కడ నుంచి తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా పది రూపాయలకి ఇరవై రూపాయల లాభం అయితే ఖచ్చితంగా తీస్తారు. హండ్రెడ్ అండ్ ముప్పై రూపాయలు తీసేటోళ్ళు ఉన్నారు, నాకైతే తెలుసు అది కూడా నాకు. బట్ ఎందుకంటే వాళ్ళే ఫోన్ చేసేస్తారు, మేడం మేము ఇంత అమ్ముకున్నాం ఇంత లాభం వచ్చింది అని చెప్తారు. హ్యాపీ, నేను చాలా సంతోషపడతా. మీరు బాగుపడాలనే మేము కష్టపడి వీడియోలు తీస్తున్నాం. మీరు ఒక్క రూపాయి తిన్నారంటే చాలా హ్యాపీ మేము కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మిస్ కావద్దని వీడియో పెన్ నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మీకు లాభాల పంట పండిస్తుంది. నా ఛానల్ మీకు బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవాలా, ఇంట్లో బిజినెస్ చేయాలా, లేకపోతే హోల్సేలరా, లేకపోతే మీరు షాప్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, ఎవరికైనా నా యూట్యూబ్ ఛానల్ మీకు సూరత్లో నుంచే నా వీడియోలు మొత్తం టోటల్గా ఉంటే ఎక్కడి నుంచి అక్కడ కచ్చి బిచ్చి తీయను నేను. సూరత్ నుంచి మంచి మంచి ఫ్యాక్టరీలు తీసుకుని మీరు ఏది సెలెక్షన్ చేస్తే అది వచ్చే కంపెనీలే తీస్తున్నా, మీరు మిస్ కావద్దండి అని కోరుకుంటున్నా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా పోయేద్దాం, ఇంకా మాట్లాడేద్దాం. ఇంకా ఆ మేడంతో మనకు ఎలా ఉన్నాయి, ఏం కథ, ఈసారి ఏం కలెక్షన్ తీసుకొచ్చిందో మాట్లాడేద్దాం పదండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక నమస్తే శైలజ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
మేము కూడా చాలా చాలా సూపర్. అసలుకి శనివారం వచ్చిందంటే శైలజ గారు అని గుర్తుపెట్టుకుంటూ భవానీ ఫ్యాషన్ అని. బట్ ఈ రోజు ఎందుకో మనకు ప్లేస్ చేంజ్ అయింది, అన్నీ చేంజ్ అయినాయి. అసలుకి నేను కూడా షాక్ అయినా మీరు ఇక్కడ ఉండి అసలుకి. చెప్పండి.
చాలా మంది అడుగుతున్నారు అక్క, అంటే అక్క ఒకసారి షాప్ చూపించండి ఎట్లా ఉంటుంది అనేసి. ఇది వచ్చేసి మన షాప్ భవానీ ఫ్యాషన్. సో పైన వచ్చేసి టూ ఫ్లోర్స్ గోడౌన్ ఉంటుంది. ఆ పైన వచ్చేసి మనకు టూ ఫ్లోర్స్ గోడౌన్ ఉంటుంది.
ఇది పైన మళ్ళీ ఇలా పోదాం.
ఇదంతా ఇట్లా కస్టమర్ సెలెక్షన్ చేసుకుందంతా ఇలా మనం పెట్టేస్తాం అన్నట్టు, ఎవరికి వాళ్ళు నేమ్ రాసేసి పెట్టేస్తాము.
ఓకే
ఇదంతా మనకి శాంపిల్ డిపార్ట్మెంట్ అన్నమాట. ఓన్లీ శాంపిల్స్ మాత్రమే ఉంటాయి.
ఓకే షా
ఇక్కడ కూడా చూసినట్లయితే మీరు ఓన్లీ ఇవన్నీ మనం కస్టమర్ సెలెక్షన్ చేసినవి అన్ని కూడా మనం తీసి ఇట్లా డోలా సిల్క్ వస్తుంది.
ఇవల్ల మళ్ళీ కస్టమర్ సెలెక్షన్ చేసుకునేటివే. ఓకే, దీంట్లో ఇది క్లాత్ డోలా సిల్కా?
ఇప్పుడు మనకు ఫ్యాన్సీలో ఫ్యాన్సీలో వస్తుంది కదా డోలా సిల్క్ సంబంధించి.
చూడండి డోలా సిల్క్ ఇది.
ఇవంతా డైలీ వేర్కి సంబంధించి జస్ట్ శాంపిల్సే పెట్టేసాం అన్నమాట.
ఓకే ఓకే,
అండ్ ఇది వచ్చేసి మనకంతా పట్టు కలెక్షన్స్, డోలా, ఇది జిమ్మిచూ, ఇదంతా ఇప్పుడు మనకు ఫ్యాబ్రిక్ చాలా ట్రెండ్లో ఉంది కదా ఇవి. అండ్ హిప్ బెల్ట్ శారీస్ ఇలాగా Hip belt saris ఈ రోజు ఇది లాంచ్ చేస్తున్నాం.
hip belt saris.
Only three ninety nine price వచ్చేసి.
Okay, మూడు వందల తొంభై తొమ్మిది అంటే చూడండి, అప్పుడే నాలుగు వెళ్ళిపోతున్నాయి, ఎవరో తీసుకున్నారు మళ్ళీ
చాలా చాలా సూపర్ కలెక్షన్స్. ఇది వచ్చేసి మనకు డోలాలో హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఇలా మనకు బండల్ వైజ్ గా ఒక్కొక్క ఒకే కలర్ లో మనకు హండ్రెడ్ కావాలన్నా కూడా సప్లై చేస్తాము ఒకే డిజైన్ లో మనకు కావాలంటే.
ఓకే ఎవరు
ఇదంతా మనకు ఓన్లీ శాంపిల్స్ మాత్రమే.
ఓకే
దీనికి సంబంధించిన స్టాక్ అంతా మన దగ్గర గోడౌన్ లో ఉంటుంది.
ఓకే
గోడౌన్ లో ఉంటే జస్ట్ శాంపిల్స్ మీకు వీడియో కాల్ లో సెలెక్షన్ చేసుకోవడానికి మాత్రం ఇక్కడ మేము వీడియో కాల్ లో చూపిస్తాము.
ఓకే
ఇదంతా కూడా చూడండి, ఇదంతా చూడొచ్చు. కస్టమర్ సెలెక్షన్ చేసుకున్నంత పెట్టేస్తాం అన్నమాట. ఇలాగా అన్ని శాంపిల్స్
ఓకే అక్కడ ఉంటున్నాయి కొన్ని కస్టమర్ సెలెక్షన్ చేసుకుని ఇక్కడ కూడా కొన్ని కొన్ని
చాలా కస్టమర్స్ సెలెక్షన్ చేసుకుంటారు కదా. చూడండి, ఇది వచ్చేసి మనకు డైలీ వేర్ శాంపిల్స్ అన్నమాట. ఇదంతా కూడా daily wear samples.
ఓకే డైలీ wear samples చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
ఇంకో ఇట్లాగా మనకు సెలెక్షన్ చేసిన ఇలా బెండల్ వైజ్గా పెట్టేస్తాము, ఇలా బిల్లు పెట్టేస్తాం వాళ్ళకు కూడా.
ఓకే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక ప్యాకింగ్ ఎలా జరుగుతుందో మీరు చూడొచ్చు. అక్కడ కూడా మనకు అన్ని బిల్లులు రెడీ చేస్తున్నారు. బాగుంది, మస్తుగానే ఉంది. ఇప్పుడు మన మానవాళ్ళకి ఈ వీడియోలో వచ్చి ఏం చూపిస్తున్నారు ఇక?
మన వాళ్ళకి ఈ వీడియోలో వచ్చేసి ఫ్యాన్సీ కలెక్షన్స్, పట్టు కలెక్షన్స్. ఇప్పుడు ఎట్లాగో మ్యారేజెస్ సీజన్ కాబట్టి లెహెంగాస్ చాలా మంది అడుగుతున్నారు.
ఓకే
సో లెహెంగాస్ కూడా తక్కువ బడ్జెట్ లో మీకోసం తీసుకొని వచ్చాము ఈసారికి.
ఓకే
అండ్ రెడీ చేయించడానికి టైం పట్టింది తక్కువ బడ్జెట్ లో. సో అవన్నీ చూసేద్దాం.
ఓకే
ఈసారి వచ్చేసి త్రీ ఎయిటీ ఫైవ్ నుంచి ప్రైస్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే మూడు వందల ఎనభై ఐదు రూపాయల నుంచి లెహంగానా శారీనా?
మూడు వందల ఎనభై ఐదు రూపాయల నుంచి శారీస్.
శారీస్. ఓకే డన్, మేము చూడడానికి రెడీ, మీరు చూపించేయండి.
సో
ఇంకా సిద్ధం అనాల మనం కూడా.
చూడండి
చూడండి, ఫస్ట్ శారీ వచ్చేసి మనకు
మనకు చూడండి ఇది వచ్చేసి మనకు చాలా మంది ఫాయిల్ అంటే పోతుందేమో అని చెప్పి అనుకుంటున్నారు. ఇప్పుడు ట్రెండ్ అంతా మనకు ఫాయిల్ ప్రింట్ లోనే ఉంది. చాలా మంది ఇలాగే మనకి ఇప్పుడు నడుస్తుంది కాబట్టి చూపిస్తున్నాను చూడండి. ఇది మనకు ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుంది. స్మూత్ వాష్ అయితేనే ఉంటుంది ఫాయిల్.
ఓకే
సో చూడండి, ఇది వచ్చేసి మనకు only three eighty rupees,
only three eighty rupees.
three eighty rupees. దీనికి సంబంధించి మనం బ్లౌజ్ కూడా చూడొచ్చు. ఇలా మంచి వర్క్ కాన్సెప్ట్ లో వస్తుంది బ్లౌజ్ కూడా మనకి, ఆల్ ఓవర్ వర్క్ కాన్సెప్ట్ లో వస్తుంది.
బాగానే ఉంది అసలుకి, చిమ్కి వచ్చేసి బాగుంది అసలుకి.
అండ్ నెక్స్ట్ చూడండి, ప్రతి సారీకి ఇలా ఫోలో ఫోటో కూడా వస్తుంది చూడండి ఇలా మీకు.
ఓకే
అండ్ చూడండి, ఎవరికైనా బాక్స్ ప్యాకింగ్ కావాలంటే బాక్స్ ప్యాకింగ్ కూడా మేము ఇస్తున్నాము, అడిగిన వాళ్ళకే ఇస్తాము. సో చూడండి, ఇది వచ్చేసి మీకు ఇది కూడా సేమ్ కాస్ట్లో త్రీ నైంటీ నైన్లో. So sorry three eighty five ఇది
three ninety nine three eighty five మూడు వందల ఎనభై ఐదు రూపాయలు బ్లౌజ్.
ఎనభై ఐదు రూపాయలు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవాళ ఫాయిల్ ప్రింట్, బట్ ఇవాళ కలర్స్ పోవని మనకు శైలజ గారు చెప్తున్నారు.
కలర్స్ అయితే పోవు. ఫాయిల్ ఏంటంటే ఒక టెన్ వాష్ వరకు ఉంటుంది, ఒక పది వాష్ల వరకు. సో ఆ తర్వాత అయితే ఫాయిల్ అయితే పోతుంది.
ఓకే టెన్ వాష్ వరకు మనం అంతగానం యూజ్ చేయంలే కానీ
సో చూడండి, ఇది వచ్చేసి మనకు మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా ఫ్లవర్ లో వస్తుంది ఫాయిల్, చాలా సూపర్ గా ఉంటది.
బా భలే ఉంది ఇది నచ్చం కలర్లో.
అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్. సో ప్రతి శారీ కూడా మనకు సిక్స్ థర్టీ కంపల్సరీ కట్ అనేది ఉంటది. సో చూడండి శారీ లుక్ కూడా మనకు ఎట్లా వస్తుంది, చాలా సూపర్ గా ఉంటుంది శారీ లుక్ కూడా మనకి.
ఓకే ఓకే
దీనికి సంబంధించి మనకు బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా సూపర్ గా ఉంది. మొత్తం సీక్వెన్స్ అనేది వచ్చింది. అండ్ ఎండింగ్ విత్ మనకు కట్ వర్క్ అనేది వచ్చింది చూడొచ్చు.
Only three ninety nine.
మూడు వందల తొంభై తొమ్మిది. అన్నీ మూడు వందల ఇరవై ఇరవై తొమ్మిది కదా ఒకటి,
ఒకటి వచ్చేసి మూడు వందల ఎనభై ఐదు, సెకండ్ వచ్చేసి మూడు వందల ఎనభై, ఇది వచ్చేసి మూడు వందల తొంభై తొమ్మిది.
ఎనభై ఐదు, తొంభై తొమ్మిది. ఓకే, ఒక్కొక్క రేటు ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంది చూడండి, ఫినిషింగ్ని బట్టి.
సో నెక్స్ట్ చూడండి, ఇట్లా బ్లౌజ్ వర్క్లో చాలా అడుగుతున్నారు. సో నెక్స్ట్ చూడండి క్యాటలాగ్ వచ్చేసి ఇది మనకు చాలా సూపర్గా ఉంటుంది.
కలర్ కాంబినేషన్ భలే ఉంది కదా అసలుకి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా colour combination pink colour and నచ్చం కలర్ మీద వచ్చి.
లైట్ బేబీ పింక్ సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ కూడా మనకు.
ఓకే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
సో చూడండి, పింక్ అంటే అందరి ఫేవరెట్ చాలా మంది.
అవును, బాబా బాబా బాబా
సో చూడండి, దీనికి సంబంధించి మనకు బ్రైట్ కలర్లో ఇలాగా వర్క్ బ్లౌజ్ అన్నమాట.
సిల్వర్ కాంబినేషన్తో మనకు ఇది వచ్చేసింది చూడండి. చాలా చాలా హైలైట్తో శారీ ఉంది అసలుకి నిజంగా. బ్లౌజ్ కూడా అంతే హైలైట్తో ఉంది.
బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. And next blouse work concept ఇంకా చాలా ఉన్నాయి, సో చూపిస్తాను.
ఓకే, దీంట్లో బ్లౌజ్ వర్క్ ఇది ఇది ప్రైస్ చెప్పలేదు మీరు.
ఇది వచ్చేసి three ninety nine only.
Three మూడు వందల తొంభై తొమ్మిది అంటే చూడండి. ఇది మళ్ళీ చూసేద్దాం.
And ఇప్పుడు నెక్స్ట్ కూడా మీకు త్రీ నైంటీ నైన్లో
ఇది ఏది ఏ క్లాత్కి సంబంధించింది అసలు?
ఇది వచ్చేసి మనకు ప్యూర్ జార్జెట్ పైన మనకు ఫాయిల్ ప్యాచప్ వర్క్ వచ్చింది. ఫాయిల్ ప్రింట్ కాదు, ఇది ప్యాచప్ వర్క్ అనేది వస్తుంది. సో చూడండి,
భలే ఉంది, పట్టు చీర మోడల్లో ఉంది ఇది. చూస్తున్నారా ఫ్రెండ్స్ అసలుకి నిజంగా పట్టు చీర మోడల్లో మనకు పైన కింద బార్డర్ వచ్చేసింది.
సో చూడండి ప్యాచప్ వర్క్కి మనకు చూడండి బ్లౌజ్ కూడా ఇట్లా మనకు వర్క్ బ్లౌజ్ వస్తుంది. వర్క్ ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు జార్జెట్లో వస్తుంది.
ఓకే, ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది జార్జెట్లో వస్తుందండి. ఈ క్లాత్ పేరు శారీ క్లాత్ పేరు ప్యాచప్ వర్క్ అంటారంట చూడబ్బాయి.
ఇది వచ్చేసి ప్యాచప్ వర్క్ వస్తుంది మనకి. నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి మనకు ఫాయిల్ ప్రింట్లో.
ఓకే, ఫాయిల్ ప్రింట్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఇదైతే.
ఫాయిల్ ప్రింట్ బట్ మనకి ఇట్లాగా జాలర్ కూడా వస్తుంది శారీకి అని చూడొచ్చు.
ఓకే
అన్నిట్లో కూడా మనకు సిక్స్ సిక్స్ పీసెస్ వస్తాయి ఫ్యాన్సీలో.
ఓకే
అన్నిట్లో కూడా గుర్తుపెట్టుకోండి, సిక్స్ పీసెస్ వస్తాయి.
చూడండి మనకు అన్నిట్లో సిక్స్ సిక్స్ పీస్ వచ్చి.
అండ్ న్యూ లాంచింగ్ నెక్స్ట్ చూడండి, చాలా సూపర్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. అండ్ విత్ మనకు చెమ్కీ కూడా వచ్చింది చూడండి.
ఓకే,
మొత్తం మనకు ఆల్ ఓవర్ జిగ్జాగ్ ప్యాటర్న్ అనేది ఇచ్చారు. అండ్ చాలా చాలా హైలైట్గా ఉంది.
అబ్బా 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 అబ్బా.
సో చూడండి, దీనికి సంబంధించి మనం బ్లౌజ్ కూడా చూడొచ్చు. బ్లౌజ్ కూడా అంతే సూపర్గా ఉంది చూడండి.
కానీ దీని లోపల చూడండి మీరు, బ్లౌజ్ అంతే హైలైట్తో ఉంది. దీని లోపల కూడా చూసి మీకు మెరిచిపోయే చెమ్కీ టైప్లో వచ్చేసింది.
మనకు చెమ్కీ టైప్లో వచ్చింది. ఇది కూడా సేమ్ ప్రైస్ మనకు ఓన్లీ త్రీ నైంటీ నైన్.
మూడు వందల తొంభై తొమ్మిది. క్లాత్ పేరు చెప్పలేదు.
క్లాత్ వచ్చేసి మనకు జార్జెట్లోనే వస్తుంది, ఇది జార్జెట్లోనే వస్తుంది.
గా జార్జెట్ క్లాత్. ఓకే, మళ్ళీ బెల్ శారీ
అండ్ చూడండి బెల్ట్ శారీ వచ్చేసింది. ఇది ఓన్లీ ఆఫర్లో త్రీ నైంటీ నైన్.
మూడు వందల తొంభై తొమ్మిది వచ్చిందంటే ఆఫర్లో.
సో చూడండి, ఇది వచ్చేసి జరీ కాన్సెప్ట్ ఉంది. మధ్య మధ్యలో మనకు జరీ లైన్స్ సాటిన్ పట్టా కూడా అంటారు.
ఓకే,
సో సో చూడొచ్చు మనకు శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీనికి సంబంధించి మన జాలర్ కూడా చాలా హైలైట్గా ఉంది. అండ్ చూడండి
బాగుంది శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది అసలు.
శారీ సూపర్. అండ్ దీనికి సంబంధించి వర్క్ బ్లౌజ్ కూడా చాలా హైలైట్గా ఇచ్చారు చూడండి. ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ చూడండి బెల్ట్, బెల్ట్ కూడా వస్తుంది ఇలాగ మీకు.
బెల్ట్ కూడా బాగుంది. ఏ పెద్ద సైజా బెల్ట్ కూడా?
పెద్ద సైజ్ వస్తుంది బెల్ట్ కూడా చూడొచ్చు.
ఓకే
ఇలా మీకు సైజ్ కూడా మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఇంత వస్తుంది మనకు only three ninety nine rupees.
ఓకే ఓకే బెల్ట్ కూడా బాగుంది. కొన్ని బెల్టులు చాలా చాలా సన్నగా ఉంటాయి కానీ బాగుంది.
ఇది వచ్చేసి
బెల్ట్ కూడా పెద్దగా ఉంది అసలు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో మీరు. బెల్ట్ కూడా చాలా పెద్దగా ఎంతో బాగుంది అసలుకి. నెక్స్ట్ ఇంకోటి.
అండ్ నెక్స్ట్ పట్టు కలెక్షన్ చూసేద్దాం. ఇది వచ్చేసి only four fifty rupees.
ఓకే, Four fifty చూడండి, నాలుగు వందల యాభై రూపాయలు.
ఫోర్ ఫిఫ్టీలో మీకు దీంట్లో ఫోర్ పీసెస్ వస్తాయి.
నాలుగు వందల యాభై రూపాయలకి ఇంత మంచి చీరనా?
వీటిలో వచ్చేసి ఫోర్ పీసెస్ వస్తాయి వీటిలో.
ఫోర్ పీసెస్ వస్తాయా దీంట్లో?
ఓకే, దీంట్లో వచ్చేసి నాలుగు పీసులు వస్తాయంట.
ఫోర్ ఫిఫ్టీ ప్రైస్ వచ్చేసి. అండ్ మీరు పళ్ళు కూడా చూడొచ్చు, ఇలాగ మనకు రిచ్ పళ్ళు అనేది వస్తుంది. దీనికి సంబంధించి మీరు చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో బార్డర్ పరంగా కానివ్వండి,
నిజంగంటే శారీస్ నాలుగు వందల యాభై రూపాయల చీరలాగానే కనబడతలేదు. ఇది మూడు వేలు ఆడ రెండు వేల ఐదు వందలు అనుకుంటారు.
చాలా సూపర్గా సాఫ్ట్ ఆర్గెంజా ఫ్యాబ్రిక్ వస్తుంది ఇది.
ఓకే
ఆర్గెంజా పైన మనకి ఇట్లాగా వీవింగ్ అనేది వస్తుంది.
ఓకే,
అండ్ కలర్స్ కూడా చాలా చాలా హైలైట్గా ఉన్నాయి. కలర్స్ కూడా చూసేద్దాం. సో చూడండి
చూడండి, మనం దీని కలర్కి సంబంధించిన కలర్స్ అనేది చూసేద్దాం చూడండి. వారే వా శైలజ, మీ దగ్గర మాత్రం నిజం చెప్పాలంటే మన వాళ్ళు మాత్రం ప్రాఫిట్ డబ్బల్ తినే చీరలు ఇవాళ.
తప్పకుండా.
డబ్బల్ తినే మరి పది రూపాయలు పెడితే ఫ్రెండ్స్ నిజం చెప్పాలంటే ఇవాళ ఇరవై రూపాయలు వచ్చే చీరలు.
ఇది వచ్చేసి మనకు కాటన్లో వస్తుంది, ఫ్యాన్సీ Fancy cotton వస్తుంది.
ఓకే, కాటన్ సిల్కా లేకపోతే cotton pure? Fancy cotton. Cotton fancy అంటే దాంట్లో అన్ని రకాల క్లాతులు మిక్స్ అయింటాయి.
fancy cotton చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి బార్డర్ కూడా యూనిక్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ చాలా సూపర్గా ఉంటుంది.
బాగుంది,
మొత్తం మనకు ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది ఫ్లవర్ ప్యాటర్న్లో చూడండి. మీకు ఫ్యాన్సీ అంటే చాలా సాఫ్ట్గా వస్తుంది క్లాత్. కాటన్ అంటే మనకు కొంచెం అంతా స్టిఫ్గా అట్లా ఉంటుంది వాష్ చేసిన తర్వాత.
మెత్తగా ఉంది ఇది అయితే, బాగుంది, చాలా బాగుంది.
మెత్తగా ఉంది, చాలా సూపర్గా ఉంది చూడండి.
ఎందుకంటే చూడండి మీకు బార్డర్ వచ్చేసి ఇలా ఉంది, తర్వాత శారీ వచ్చేసి ఎలా ఉందో చూడొచ్చు మీరు కూడా.
అండ్ ఆన్లైన్ ఫుల్ ట్రెండ్లో ఉన్న శారీస్ ఇవి వచ్చేసి మనకు సీక్వెన్సీ బార్డర్. సో చూడండి సీక్వెన్సీ బార్డర్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకు డోలాలో వస్తుంది, సాఫ్ట్ డోలాలో. డోలాలో చాలా రకాలు ఉంటాయి, ఇవి వచ్చేసి సాఫ్ట్ వస్తుంది క్లాత్ మనకి.
సాఫ్ట్ డోలా. ఓకే,
సో ఇది కూడా మీకు same price four fifty only, four fifty only.
నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
And look wise అయితే హైలైట్గా ఉంటుంది. ఆన్లైన్ చాలా చాలా ట్రెండింగ్ శారీ ఇవైతే మనకు ఆల్మోస్ట్ మన దగ్గర చూపించిన అన్ని కూడా ఆన్లైన్లో హిట్ శారీస్ అన్నమాట. సో మన దగ్గర నుంచి తీసుకొని సేల్ చేస్తారు కాబట్టి
ఇప్పుడు మీ దగ్గర ఈ శారీ ఎంత ప్రైస్ అండి?
ఫోర్ ఫిఫ్టీ రూపీస్, నాలుగు వందల యాభై రూపాయలు.
ఫోర్ ఫిఫ్టీ, నాలుగు వందల యాభై రూపాయలు అంటే చూడండి.
సో చూడండి ఇది కూడా మనకు సేమ్ ప్రైస్. దీంట్లో సేమ్ కలర్ కావాలన్నా పంపిస్తాం, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కావాలన్నా కూడా పంపిస్తాము.
దీంట్లో సేమ్ కలర్ కావాలన్నా వీళ్ళు పంపిస్తారంటే, డిఫరెంట్ కావాలన్నా కూడా పంపిస్తారంటే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడొచ్చు.
సో చూడొచ్చు, ఇది వచ్చేసి మనకు ఫ్లవర్ ప్యాటర్న్లో బ్లౌజ్ అనేది వచ్చింది.
ఓకే,
సో చాలా సూపర్గా ఉంది. అండ్ బోర్డర్ కూడా జూమ్ చేసి చూసినట్లయితే మీరు చూడొచ్చు, సీక్వెన్సీ మనకి ఇట్లా వర్క్ అనేది వచ్చింది బార్డర్ పైన, చాలా హైలైట్గా కనిపిస్తుంది మనకు మొత్తం all over flower design.
చిమ్కీస్ వచ్చేసినాయి.
Flower అంటేనే మనకు ట్రెడిషనల్ అన్నట్టు చాలా సూపర్గా ఉంటుంది.
అవును, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ అసలుకి ఎలా ఉందో, చెమ్కి వచ్చేసింది. మరి దీనికి శారీ కూడా ఎంత బాగా వచ్చేసింది,
అండ్ నెక్స్ట్ చూడండి, ఇది కూడా మనకు సాఫ్ట్ డోలాలో. సో చూడండి ఇందులో వచ్చేసి చాలా నెంబర్ ఆఫ్ మనకు వెరైటీస్ అనేది లాంచ్ అయినవి.
సాఫ్ట్ డోలా.
సో చూడండి, అండ్ చాలా మంది కూడా ఇప్పటికే అడుగుతున్నారు మీ దగ్గర ఆర్డర్ ఎలా పెట్టాలని చెప్పేసి. ఓన్లీ వీడియో కాల్ ఆప్షన్ మాత్రమే మన దగ్గర ఉంటుంది. అండ్ ఫొటోస్ అనేవి అవైలబుల్ ఉండవండి. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేయాలి.
ఎప్పుడు స్టాక్ అప్పుడు మనకు అయిపోతుంది కాబట్టి మీకు లిమిటెడ్ స్టాక్ ఉంటుంది కాబట్టి మీరు మిస్ కావద్దండి.
వీక్లీ వీక్లీ న్యూ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. సో అందుకని చెప్పేసి సో చూడండి దీంట్లో మనకు చాలా ఉన్నాయి.
శారీ చాలా చాలా బాగుంది అసలు నిజంగా.
సో ఇట్లా డిజైన్స్ కూడా ఉన్నాయి ఇట్లా.
దీంట్లో కలర్స్ దీంట్లో మనకు ఎన్ని కలర్స్ ఉన్నాయి సరే?
మనకు దీంట్లో వచ్చేసి ఎయిట్ పీసెస్ వస్తాయి.
దీంట్లో ఎయిట్ పీసెస్ ఉన్నాయంటండి.
ఎయిట్ పీసెస్ ఉంటాయి.
మనకు త్రీ పీసెస్ అనేది చూపించిండ్రు దీంట్లో, త్రీ డిజైన్స్ సారీ.
సో చూడండి,
వారి వా, ఎంత బాగుంది.
సో చూడండి ఇది వచ్చేసి ఎంత సూపర్గా ఉంది శారీ వచ్చేసి. ప్రైస్ మీరే గెస్ చేయండి ఎంత ఉంటుంది.
నేనేం నేనైతే అనుకుంటున్నా దాదాపు మన కాస్ట్ అయితే చెప్పగలుగుతా ఎంత అంటే మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు పెట్టి ఈజీ కొనుక్కోగలుగుతారు. బట్
ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై రూపాయలు.
నోట మాట రాదు మనకి. ఇక మీరు చూస్తున్నారు కదా, మీరే చూస్తున్నారు వీడియోలో లైవ్లో.
సో చూడొచ్చు, సూపర్గా ఉంటుంది.
ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే ఈ శారీ.
అండ్ చా
ఈ శారీ మాత్రం కొనుక్కున్న వాళ్ళు ఎవరు ఆరు వందల పదహైదు వందలు అనుకున్న మనకు వెయ్యి రూపాయలు వస్తుందండి.
సో చూడొచ్చు, మీకు చాలా సూపర్గా ఉంటుంది.
అబ్బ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 ా, శారీయే కాదు.
మనకు డిజైన్ అయితే హైలైట్ డిజైన్.
అవును
So six beautiful colours కూడా వస్తాయి, చూసేయండి. సిక్స్ వస్తాయి.
చూడండి దీంట్లో సిక్స్ బ్యూటిఫుల్ కలర్స్. ఇంకా చూడండి, ఓకే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక కలర్స్ అనేటివి ఎలా ఉన్నాయో చాలా బాగున్నాయి చూడండి. చూడండి ఆ సిక్స్ కలర్స్ అనేటివి మనకు చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మన
అండ్ నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి మనకు డిఫరెంట్ డిజైన్లో సేమ్ ప్రైస్, కానీ డిజైన్ వచ్చేసి డిఫరెంట్ ఉంది. సో దీంట్లో చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి.
అవును
శాంపుల్కి జస్ట్ టూ డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాము. సో ఇది వచ్చేసి బ్లౌజ్ మనకి బ్లౌజ్.
ఓకే ఓకే
ఇది వచ్చేసి మనకు ఆల్ ఓవర్ శారీ అన్నమాట. సిల్వర్ కాంబినేషన్ వచ్చింది. సో మళ్ళీ సిల్వర్ అనేది ట్రెండ్లో నడుస్తుంది. కొన్ని రోజులు మళ్ళీ స్టాప్ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ సిల్వర్ అనేది ఫుల్ ఫామ్లో వచ్చేసింది.
ఓకే
అండ్ చూడొచ్చు మీరు ఎలా ఉంటుంది అనేసి.
ఓకే చూడండి
చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా వస్తుంది క్లాత్ కూడా మనకి.
ఆహా.
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ చాలా మంది కలర్స్ అడుగుతున్నారు అక్క కలర్స్ చూపించండి అని చెప్పేసి. సో
దీంట్లో కూడా కలర్స్ చాలా highlight colour, blue, orange, green.
అన్నీ కూడా మనకు రన్నింగ్ the best colours మాత్రమే ఉంటాయి. సో చూడండి.
ఓకే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అసలు కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా వెరైటీగా చాలా ట్రెండీగా ఉన్న శారీస్ వచ్చేసినాయి అసలుకి.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. చూడండి, ఇది వచ్చేసి మనకు సాఫ్ట్ పట్టుకి సంబంధించి సాఫ్ట్ పట్టు వస్తుంది.
సాఫ్ట్ పట్టు, ఇది ప్రైస్ చెప్పలేదు, ఇది
ప్రైస్ ఇది చూపించింది సిక్స్ ఫిఫ్టీ రూపీస్, ఆరు వందల యాభై రూపాయలు.
ఇది కూడా ఆరు వందల యాభై.
అండ్ నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి మనకు seven thirty five, ఏడు వందల ముప్పై ఐదు.
ఓకే ఇది ఇది చెప్పండి శైలజ గారు. Seven thirty five. బాబా బాబా బాబా
మొత్తం వచ్చేసి మనకు జరీ వస్తుంది, టోటల్ జరీ, సూపర్ కాన్సెప్ట్ వచ్చేసి అన్ని పేస్టల్ కలర్స్ the best ఉంటుంది. అండ్ చూడొచ్చు మీరు లుక్ వైజ్ కూడా మనకి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. లైట్ కలర్కి dark colour combination border super highlight అసలుకి. సో చూడండి,
నిజంగా చాలా బాగుందప్ప. నిజంగా ఎంత హైలైట్లో ఉందంటే అంత హైలైట్లో ఉంది.
అండ్ కలర్స్ కూడా అంత హైలైట్, అంత సూపర్గా ఉంటాయి, చూడొచ్చు.
చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు. దీంట్లో కలర్స్ చూసేద్దాం మనము. లైట్ కలర్స్తో మనకు ఉన్నాయి వల్ల మనకు శారీస్ చూడండి మనకి ఎలా ఉందో
సో లైట్ ఇష్టపడే వరకు the best అని చెప్పొచ్చు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
చూడండి.
ఇక లైట్ కలర్లో మనం చూస్తున్నాం అసలుకి.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకు సేమ్ ప్రైస్లో seven thirty five seven thirty five seven seven thirty five.
ఓకే ఆరు వందల యాభై, seven thirty seven thirty five.
First చూపించిన టూ శారీస్ ఏమో మనకి సిక్స్ ఫిఫ్టీ, ఇవి వచ్చేసి సెవెన్ థర్టీ ఫైవ్ రూపీస్.
ఎంతో గ్రాండ్గా కనబడుతున్నాయి అసలు నిజంగా.
So చూడండి, ఇది వచ్చేసి మనకు కింది వైపు వస్తుంది పెద్ద బార్డర్ అనేది.
ఓకే
అండ్ చూడండి, చాలా చాలా సూపర్ కలెక్షన్ అసలుకి.
చూసి
అండ్ ఈ కలెక్షన్ మాత్రం ఒక వన్ వీక్ వరకే ఉంటుంది. ఆ తర్వాత అయితే మీరు కాల్ చేసినా కూడా ఉండవు.
చూడండి, మనకు లిమిటెడ్ స్టాక్ అంటే వన్ వీక్ మాత్రమే ఉంటుంది అంటే చూడండి. మళ్ళీ కాల్ చేస్తే ఉండవు అని చెప్పేస్తున్నారు. మరి ఉండేది ఉన్నట్టు చెప్పేస్తున్నారు శైలజ గారు. మనం దీంట్లో కలర్స్ చూసేద్దాం ఇక. చూడండి ఎలా ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఇవి
కలర్స్ సిక్స్ కలర్స్ వస్తాయి వీటిలో, ఆరు కలర్స్.
దీంట్లో సిక్స్. ఓకే, దీంట్లో వచ్చేసి
సో ఆరు కారు హైలైట్గా ఉంటాయి మీకు. సో చాలా మందికి డార్క్ నచ్చదు, అందుకని చెప్పేసి ఈ కలెక్షన్ అనేది లాంచ్ చేసాము. అండ్ నెక్స్ట్ చూడండి, బ్రైడల్ పట్టుకు సంబంధించిన collections only eight fifty rupees, eight fifty rupees only.
ఓకే, only eight fifty, ఎనిమిది వందల యాభై. అప్ప కెవ్వు కేకానాల శారీ మాత్రం డబల్ బార్డర్ వచ్చి చాలా సూపర్ ఉంది అసలు.
చూడొచ్చు మీరు, చాలా సూపర్గా ఉన్నాయి.
ఇవల్ల మీకు ఎంత ప్రాఫిట్ ఇస్తాయి ఫ్రెండ్స్.
అండ్ ఇక్కడ చూడండి,
ఇక ఒక్కసారి దీనికి బాక్స్ ఒక్కటే యాడ్ చేసుకోండి, మీకు డబల్ ప్రాఫిట్.
చాలా మందికి మేము చెప్తున్నాము బాక్స్ యాడ్ చేయనంటే వద్దులేక ఫిఫ్టీ రూపీస్ తక్కువ అవుతాయి ఏమొద్దు అంటున్నారు.
అరే మీకు బాక్స్ కూడా ఆలోచించొద్దండి అసలు.
ఫిఫ్టీ రూపీస్ గురించి ఆలోచించకండి మీరు,
ఫిఫ్టీ రూపీస్ ప్లస్ చేసుకోవడం వల్ల చాలా పైసలు మీకు ప్రాఫిట్ అయిపోతాయి.
మీకు ప్రాఫిట్ అనేది కంపల్సరీ వస్తుంది. చాలా సూపర్గా ఉంటాయి కలర్స్ అయితే అద్దూర్స్ అని చెప్పొచ్చు. సో చూడండి, బ్రైట్ కలర్స్ వస్తాయి వీటిలో.
ఓకే ఓకే చూడండి, ఒకసారి ఈ చీరలు తీసుకుంటారు కదా, ఒక నాలుగు చీరలు బాక్సులు తీసుకోండి, నాలుగు చీరలు బాక్సులు తీసుకోవద్దండి.
అప్పుడు మీకు తెలుస్తుంది,
బాక్సులు ఉన్న చీరలకి ఎంత డిమాండ్ ఉంటుందో, బాక్సులు లేని చీరలకి ఎంత డిమాండ్ ఉంటుందో మీకు అర్థమవుతుంది.
అప్పుడు అర్థమవుతుంది. సో చూడొచ్చు, ఇవి వచ్చేసి మనకు same price eight fifty rupees.
Okay, ఎనిమిది వందల యాభై రూపాయలు చూడండి ఫ్రెండ్స్. అసలుకి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో అద్భుతమైన చీరలు, చాలా మోర్ డిజైన్స్.
So six ఫిఫ్టీలో చూపించాను. ఇది వచ్చేసి చూడండి,
బిజినెస్ చేసే వాళ్ళకి పండగ ఇది మాత్రం.
బ్లౌజ్ కూడా చాలా చాలా హైలైట్గా వచ్చింది. శారీ అయితే సూపర్ అని చెప్పొచ్చు. సో చూడండి మనకు ఎంత సూపర్గా ఉంటుందో.
ఓకే ఓకే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ అసలుకి
మీకు లైట్ వెయిట్ కాన్సెప్ట్, బార్డర్ వచ్చేసి హైలైట్గా ఉంది. సో బార్డర్ అయితే సూపర్ ఉంది. అండ్ గుర్తుపెట్టుకొని సిక్స్ ఫిఫ్టీలో చూపించాను, సెవెన్ థర్టీ ఫైవ్లో చూపించాను, ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ.
ఎయిట్ ఫిఫ్టీ, ఎనిమిది వందల యాభై రూపాయలు అంటే చూడండి. ఇదైతే మనకు ఎలా ఉందో చూడొచ్చు. దీని కలర్స్ చూసేద్దాం మనం కూడా.
అండ్ కలర్స్ కూడా చూడండి, కలర్స్ కూడా వీటిలో ఓన్లీ ఫోర్ కలర్స్ వస్తాయి. నేను చూపించిన కలర్ ప్లస్ ఇంకా త్రీ కలర్స్.
ఓకే, మనకు టోటల్గా మనకు ఫోర్ కలర్స్ మనకు చూడండి ఎంత బాగుందో. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
సో నెక్స్ట్ చూడండి, బ్యూటిఫుల్ మనకు ఫ్లవర్ కాన్సెప్ట్లో new design launching, same price. So ఈసారి ఇది వచ్చేసి eight fifty, eight fifty rupees.
ఏంది ఫోర్ ఫిఫ్టీ, eight fifty. Okay,
So మీరు కన్ఫ్యూజ్ కాకూడదని సేమ్ ప్రైస్ వైజ్గా చూపిస్తున్నాను. సో సిక్స్ ఫిఫ్టీలో చూపించాను కనుక
ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీలో చూపిస్తున్నారు.
ఎయిట్ ఫిఫ్టీలో బార్డర్ చూడండి, మనకు త్రీ స్టెప్స్గా వచ్చేసింది. సూపర్ కాన్సెప్ట్ అసలుకి. అండ్ దీనికి చాలా డిఫరెంట్గా బ్లౌజ్ అనేది చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది.
అది పింక్ కలర్ వచ్చింది ఇది.
పింక్ వచ్చింది, యూనిక్గా ఉంది అని కొంచెం సంథింగ్ డిఫరెంట్
అసలు ఎవరు గెస్ చేయలేరు ఇదైతే.
గెస్ చేయలేరు. సో చూడండి, ఇది మనకు బార్డర్ వైజ్ కూడా ఎంత సూపర్గా ఉందో. శారీ కూడా మనకి బార్డర్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది.
ఓకే మనకి మస్తు.
అండ్ చూడండి వీటిలో కలర్స్ కూడా అలాగే ఉంటాయి. సో చూడండి,
ఓకే, తీసుకున్న వాళ్ళకి పండగనే ఇవాళ శారీస్ చూడండి. ఇవాళ మీరు బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి పట్టు చీరలు వచ్చినంత ఆదాయం ఎక్కడా రాదు, బాగా గుర్తుపెట్టుకోండి. మస్తుగానే పట్టు ఫ్యాన్సీల్లో మనకు ఎక్కువ పైసలు మనం లాభాలు పొందొచ్చు డైలీ వేర్ కన్నా.
అండ్
నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
అండ్ ఈ డిజైన్ చూడండి, సేమ్ ప్రైస్లో మనకు ఎనిమిది వందల యాభై రూపాయలు same price.
ఎనిమిది వందల యాభై.
So different concept చూడండి.
Okay
ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అనమాట.
ఓకే
బ్లౌజ్ కూడా చూడండి వన్ మీటర్ కంపల్సరీ ఉంటుంది. సో చూడొచ్చు, ఇది వచ్చేసి మనకు శారీ వైజ్ లుక్ వైజ్గా మనకు.
ఓకే చూడండి, ఇది కూడా మనకు మనం బార్డర్లు అట్లనే చూస్తున్నాం, డిజైన్స్ అట్లనే చూస్తున్నాం. మనకు చాలా చాలా సూపర్ ఉన్నాయి అసలుకి.
అండ్ చూడండి వీటిలలో కలర్స్ కూడా చాలా షైనబుల్గా సూపర్గా ఉంటాయి.
చూడండి మనకి. ఓకే, మనం కలర్స్ చూసేద్దాం పటాపట్. దీంట్లో కూడా సిక్స్ కలర్స్ చూడండి.
సిక్స్ కలర్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి మనకు pure Mysore silk, online full trend.
okay,
Online price వచ్చేసి మనకు త్రీ థౌజండ్ వరకు ఉంది, త్రీ టు ఫోర్ థౌజండ్ వరకు ఉంది.
వామ్మో,
సో మన ప్రైస్ వచ్చేసి only double one double nine double nine
double one చూడండి, నూట తొంభై తొమ్మిది, సారీ ఒక్క వెయ్యి తొంభై తొమ్మిది అంతే కదా?
పద పదకొండు వందల తొంభై తొమ్మిది.
ఒక్క వెయ్యి ఒక సారీ సారీ పదకొండు వందల తొంభై తొమ్మిది.
సో ఈ మధ్యలో మనం ఇంగ్లీష్ ఎక్కువ ఇంగ్లీష్ ఎక్కువ వాడడం వల్ల తెలుగు అనేది మనకు కన్ఫ్యూజ్ అవుతుంది. సో చూడండి, ఇది వచ్చేసి మనకు ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి. మనకు ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తుంది మనకి. చాలా super fabric, pure Mysore silk అనేది వస్తుంది.
okay,
అండ్ దీని లుక్ వైజ్ కూడా చూడండి ఎంత సూపర్గా ఉందో. పళ్ళు అయితే సో బ్యూటిఫుల్గా ఉంటుంది, మీరే చూడొచ్చు. విత్ మనకు టెజల్స్ వస్తాయి, చాలా హైలైట్గా ఉంటుంది. అండ్ కలర్స్ కూడా చూడండి,
దీంట్లో కలర్స్ చూడాలి అసలు మీరు దమాల్.
చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. సో చూడొచ్చు మీరు, ఇందులో వచ్చేసి చాలా రకాలు ఉన్నాయి.
ఓకే చూడండి, దీంట్లో కలర్స్ చూసేద్దాం మనము. కలర్స్ కూడా బాగున్నాయి అసలు, గ్రీన్, ఎల్లో అన్నీ మళ్ళీ షైనబుల్ ఉన్నాయి కలర్స్ కూడా మంచిగా సూపర్ డూపర్గా.
అండ్ నెక్స్ట్ చూడండి లెహెంగాస్.
నెక్స్ట్ ఇంకోటి, వావ్, జిగ్జాగ్ లెహంగా వచ్చేసింది.
లెహెంగాస్ వచ్చేసి జిగ్జాగ్ లెహెంగా. సో చూడండి ఎంత సూపర్గా ఉందో మనకు, చాలా చాలా సూపర్గా ఉంది.
అవును,
కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్గా ఉంది. సో చూడండి దీనికి సంబంధించి మనం బ్లౌజ్ కూడా చూసేద్దాం. అండ్ ఇది వచ్చేసి మనకు దుపట్టా, దుపట్టా కూడా మనకు కంప్లీట్గా ఉంటుంది, లెంత్ కూడా మనకు.
బ్లౌజ్ బ్లాక్, దుపట్టా.
అండ్ ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువ, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
Okay, seven fifty.
Seven fifty rupees మాత్రమే.
ఓకే.
అండ్ దీంట్లో నెంబర్ ఆఫ్ మనకు డిజైన్స్ అయితే ఉన్నాయి. సో చూడొచ్చు. సో కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాను మీకు. వీటిలో సెట్స్ వస్తాయి, ఫోర్ ఫోర్ పీసెస్ వైజ్గా తీసుకోవాల్సి ఉంటుంది. మొత్తం ఫ్లోరల్ టైప్లో వచ్చింది ఇదైతే మనకు. బార్డర్ వచ్చేసి మనకు పటోలా బార్డర్ అనేది వచ్చింది. అండ్ మొత్తం మనకు ఫ్లవర్ డిజైన్ అనేది ఉంది, చాలా సూపర్గా ఉంది. అండ్ దీనికి సంబంధించి మనం దుపట్టా ఇది, అండ్ blouse వచ్చేసి ఇలా మనకు పటోలా స్టైల్లో వచ్చింది.
Okay ఓకే.
అండ్ నెక్స్ట్ చూడండి మనకు వీటిలో ఎక్కువ కూడా రావు, జస్ట్ ఫోర్ ఫోర్ మీరు తీసుకోవచ్చు. సో చూడండి ఏది తీసుకున్నా కూడా మీకు ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఏదైనా తీసుకుని ఏడు వందల యాభై రూపాయలు అంటే చూడండి.
విత్ మనకు can can ఉంటుంది అండ్ కాస్ట్లీ ఫ్యాబ్రిక్ కూడా ఉంటుంది. సో చూడండి మనకు ఇది వచ్చేసి ప్యూర్ డోలా అన్నమాట.
ఓకే, can can కూడా ఉంటుందంటండి.
ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు ఇలాగ మనకు అలా ఏముండదు, ఇది ప్యూర్ డోలా వస్తుంది.
ఓకే, ఇది పోవడం ప్రింట్ అట్లాంటిది ఏం జరగదా? చూడండి, మనకు ప్రింట్ పోవడం అలాంటిది ఏమి ఉండదంట చూడండి.
సో దీనికి సంబంధించి మనకు దుపట్టా, దుపట్టా కూడా చూడండి ఎంత హైలైట్గా ఉందో మనకు.
దుపట్టా ఓకే, బాగుంది. వన్ సైడ్ వేసుకుని కదా మన టూ సైడ్స్ కానీ మంచిగా ఉంది ఇదైతే మళ్ళీ.
అండ్ ఇది వచ్చేసి మనకు బ్లౌజ్. అండ్ చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే
అండ్ నెక్స్ట్ చూడండి ఇది వచ్చేసి మనకు ప్రతి డిజైన్ కూడా చాలా హైలైట్గా ఉంది. అండ్ మన సౌత్ సైడ్ ఎక్కువగా మనకు ఇక్కత్ ప్యాటర్న్లో, జిగ్జాగ్ ప్యాటర్న్లో ఇలా సంథింగ్ డిఫరెంట్ మనకు పటోలా స్టైల్లో ఎక్కువగా లైక్ చేస్తారు కాబట్టి సో ఆ స్టైల్లో మేము అనేది లాంచ్ చేసాము. సో చూడండి
ఓకే చూడండి, ఏదన్నా ఏడు వందల తొంభై రూపాయలు మాత్రమేనంట చూడండి.
బ్లౌజ్ వచ్చేసి కూడా మీకు దీని లోపల వచ్చే వస్తుంది.
ఓకే
కొన్ని కొన్ని వాటికి మనకు బ్లౌజ్ అనేది లోపల ఎట్లా అటాచ్ చేసి ఉంటుంది చూడొచ్చు. ఇది వచ్చేసి మనకు పళ్ళు అన్నమాట.
ఓకే చూడండి, మనకు మిస్ కావద్దని వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. చూడండి ఎంత సూపర్ డూపర్గా ఉన్నాయో మీరు చూడొచ్చు. లెహంగాస్ వర్క్ అసలుకి ఒకదాని మించి ఒకటి తీసుకొని వచ్చేస్తూనే ఉన్నారు ప్రతి వారం మా గురించి.
ఇంకా డైలీ వేలో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి,
సూపర్ డూపర్ లెహంగాస్ అయితే చూపించిండ్రు. మీరు కట్టుకున్న శారీ కూడా మా వాళ్ళకు చూపించాలి. ఈ మోడల్ శారీ ఇప్పటి వరకు ఈ వీడియోలో రాలేదు అసలుకి.
రాలేదు. ఇప్పుడు ఫుల్ ట్రెండ్గా రాబోతుంది, ఆన్లైన్లో ఇంకా రాలేదు. So వచ్చేసి ఇది only triple nine rupees and super ఉంటుంది.
okay okay తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
అండ్ సో చూడండి, మీకోసం ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే ఓకే
చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. జస్ట్ కొంచెం ఇట్లా ఓపెన్ చేస్తాను. సో చూడండి, మనకు వీటిల్లో కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది.
ఓకే okay
Only triple nine rupees, four colours and highlight colours మీరు చూడొచ్చు. సో చూడండి,
ఓకే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ట్రిపుల్ నైన్ మనకు కలర్స్ అనేటివి ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు.
సో ఈ బ్రైడల్ పట్టుకు సంబంధించి ఇంకా ఇంకా కలెక్షన్స్ ఉన్నాయి, కాకపోతే జస్ట్ శాంపుల్గా మీకు చూపించాము.
చాలా చాలా
సో మీరు వీడియో కాల్ చేసినప్పుడు నంబర్ ఆఫ్ కలెక్షన్ చూపిస్తాను. ట్వంటీ థౌసండ్ అన్న వాళ్ళు వన్ ల్యాక్ బిల్ కావాల్సింది తప్పకుండా. సో అలాంటి కలెక్షన్
ఈ డిజైన్స్తో ఏం చేసాం, మాయ చేసేస్తున్నారు మీరు అసలు మమ్మల్ని. Thank you so much. ఇలానే మన వాళ్ళకి ఇట్లనే తక్కువ తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సేవలు ఇట్లనే మన వాళ్ళకి అందాలి, వాళ్ళు కూడా బాగుపడాలని కోరుకుంటున్నా భగవంతుని కృపతో.
తప్పకుండా.
మీరు కూడా బాగుపడాలి, నేను కూడా హ్యాపీగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను. Thank you so much Shailaja గారు. చూశారు కదా ఫ్రెండ్స్, సూపర్ కలెక్షన్స్ మీ సొంతం, మిస్ కారని నేను అనుకుంటున్నాం. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. మోర్ డిజైన్స్ మీ సొంతం ఫ్రెండ్స్. నిజం చెప్తున్నా, మీరు కళ్ళకు ఇంకా ఎంతగానం అంటే అంతగానం హ్యాపీగా ఫీల్ అయిపోతారు. మీకు లాభాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇలాంటి ఫ్యాక్టరీలు ఇంకా మస్తు తీసుకొని వస్తూనే ఉంటా. ఇంకెవరైనా కావాలనుకున్న వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. మీరు పల్లెటూరులో, సిటీలో ఉన్న, ఫారిన్ కంట్రీలో ఉన్నా ఖచ్చితంగా సహాయపడతారు నేను అండ్ నేను చేసే కంపెనీలు. ఇంకా భవానీ ఫ్యాషన్ గురించి అయితే చాలా మందికే తెలుసు, ఇంకొక రూపాయి కూడా నష్టపోయలేరని నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ Sunita dharur. Bye friends, keep smiling.